Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని డిసెంబర్ 28వ తేదీన మొదలుపెట్టిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణలో అనేక సందేహాలున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సందేహాలున్నాయి. ఇవాళ ఆ సందేహాలపైన తెలంగాణ CM Revanth Reddy కొంత స్పష్టత ఇచ్చారు. అది కూడా కేవలం రెండు అంశాలపైన ఇచ్చారు. ఒకటి రైతు భరోసా, రెండోది వచ్చేసి పెన్షన్. ఈ రెండింటిపైన ఇవాళ రేవంత్ రెడ్డి కొంత స్పష్టత ఇచ్చారు. కానీ ఇంకా దరఖాస్తు ఫారం ఏదైతే ఉందో, ఇప్పుడు మీకు దరఖాస్తు ఫారం చూపించబోతున్నాం, ప్రజాపాలన దరఖాస్తు ఫారం. ఈ దరఖాస్తు ఫారంలో అనేక సందేహాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే రైతు భరోసా, గతంలో ఎవరైతే రైతు బంధు తీసుకుంటున్నారో ఇప్పటి వరకు, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి రైతు బంధు ఎవరైతే తీసుకుంటున్నారో రైతులు, వాళ్ళందరూ కొత్తగా మళ్ళీ రైతు బంధు కోసం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కొద్దిసేపటి క్రితమే మెసేజ్ వచ్చింది. దాంతోపాటు పెన్షన్, ఎవరైతే పాత పెన్షన్ పొంది ఉన్నారో పెన్షన్దారులు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. కొత్త పెన్షన్స్ కోసం మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే రైతు బంధు లేదో ఇప్పటివరకు, ఎవరైతే రైతు బంధు తీసుకోలేదో, ఎవరికైతే రైతు బంధు రావట్లేదో వాళ్ళు ఈసారి రైతు బంధుకు అప్లై చేసుకోవచ్చు. ఇలా కౌలు రైతులు కూడా కొత్తగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతులకు కూడా ఈసారి రైతు భరోసా 15,000 ఎకరాకి ఇస్తా అని చెప్పింది కాబట్టి కౌలు రైతులు కూడా ఈసారి రైతు బంధు కోసం, రైతు భరోసా కోసం అప్లై చేసుకోవచ్చు. అట్లాగే ఎవరికైతే పెన్షన్ లేదో, పెన్షన్ లేని వాళ్ళు, లేకపోతే రేషన్ కార్డు లేని వాళ్ళు మాత్రమే ఈ ప్రజాపాలన కింద వచ్చే దరఖాస్తుని అప్లై ఈ దరఖాస్తుల్లో వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవడానికి ఇలా మనం స్పష్టంగా స్క్రీన్ మీద చూస్తున్నాం. ఇక్కడ ఇంటి యజమాని పేరు పెట్టుకుంటారు. వాళ్ళు స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, ఇతరులు అయితే ఇతరులు. వాళ్ళ ఫోటో, అట్లాగే క్యాస్టు, పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు, ఇక్కడ రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబరు, లేకపోతే లేదు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబరు, అట్లాగే ఇప్పుడు వాళ్ళు వాడుతున్న మొబైల్ ఫోన్ నెంబర్ ఇక్కడ చూపించాల్సి వస్తుంది. ఇకపోతే ఇది వాళ్ళు ఏం పని చేస్తున్నారో ఆ పని, వృత్తికి సంబంధించిన విషయాలు చెప్తారు. వ్యవసాయం అయితే వ్యవసాయం, కూలీ అయితే కూలీ, లేకపోతే వేరే వృత్తి ఏదైనా ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం అని చెప్తారు. ఇక్కడ ఎవరైతే దరఖాస్తుదారు ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలన్నీ ఇందులో పెట్టవచ్చు. 1 2 3 4 5 6 7. ఇక్కడ కుటుంబ సభ్యుని పేరు, అట్లాగే ఎవరైతే మెయిన్ దరఖాస్తు కుటుంబ యజమాని ఉన్నాడో యజమానికి వాళ్ళతో ఉన్న సంబంధం, భార్య అయితే భార్య, అత్త అయితే అత్త, చెల్లి అయితే చెల్లి, నానమ్మ అయితే నానమ్మ, కొడుకు అయితే కొడుకు, కూతురు అయితే కూతురు, కోడలైతే కోడలు, ఆ వివరాలని ఇందులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే వాళ్ళ స్త్రీ నా పురుషుల ఇక్కడ చూపించాల్సి వస్తుంది. వాళ్ళ పుట్టిన తేదీలు ఉంటే పుట్టిన తేదీలు ఇందులో పెట్టాల్సి వస్తుంది. దానికి సంబంధించి ఆధార్ కార్డు నెంబర్, వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డు నెంబర్లని ఇందులో పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ వాళ్ళు ఏ ఇంట్లో ఉంటున్నారు, ఇంటి నెంబరు, చిరునామా రాయాల్సి ఉంటుంది, గ్రామం, మున్సిపాలిటీ, వార్డు నెంబరు, లేకపోతే మండలం, జిల్లా. ఇంతవరకు బాగానే ఉంది. అసలు కథ అసలు సమస్య ఎక్కడొస్తుందంటే అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందే వివరాల దగ్గర అసలు సమస్య వస్తుంది. ఈ సమస్య పైన ఇంకా స్పష్టత లేదు. చాలామంది ఈ సమస్య దగ్గరనే కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇంకా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక్కడ చాలా చూడండి, చాలా స్పష్టంగా చూడండి. మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 ఆర్థిక సాయం అందిస్తాము అని చెప్పారు. ఇది మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ప్రకారం 2500 ఇస్తామని చెప్పారు. అట్లాగే గ్యాస్ సిలిండర్కి 500 రూపాయల సబ్సిడీ ఇస్తామని చెప్పారు. ఇప్పుడున్న రేటు పైన ఒక 500 రూపాయల సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందుతుంది. దానికోసం ఇక్కడ గ్యాస్ కనెక్షన్ నెంబర్ వేయాలి, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అంటే ఇండియన్ గ్యాసా, హెచ్పీ గ్యాసా, ఏ గ్యాస్ ఉంటే ఆ గ్యాస్ పేరు రాయాలి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య అంటే ఏడాదికి నువ్వు ఎన్ని సిలిండర్లు తీసుకుంటున్నావు ఆ సిలిండర్ల ప్రకారం ఈ గ్యాస్ సిలిండర్ల సంఖ్య వేయాలి. Okay, no problem. కానీ ఈ ఆర్థిక సాయాన్ని ఎక్కడ ఇస్తారు? ఈ 2500 ఆర్థిక సాయాన్ని ఎవరెవరికి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు? ఒక ఇంట్లో, ఒక ఉదాహరణకు చెప్తే, ఒక ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉండొచ్చు, ముగ్గురు ఆడవాళ్ళు ఉండొచ్చు. ఒకే ఇంటి నెంబర్ కింద అత్త కోడలు ఉండొచ్చు, లేకపోతే వైఫ్తో పాటు ఇంకొక మహిళ ఉండవచ్చు, లేకపోతే ఇలా ఒక ఇంట్లో ఒక్కరికంటే ఎక్కువ మంది మహిళలు ఉంటే వాళ్ళకి ఎలా ఈ 2500 రూపాయలను అందిస్తారనేది ఇంతవరకు స్పష్టత లేదు. ఎందుకంటే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల ఆర్థిక సాయం అందుతుంది అని చెప్పారు. కానీ అది ఎక్కడిస్తారు అంటే ఊర్లోకి వచ్చి చేతి ద్వారా డబ్బుల ద్వారా ఇస్తారా, ఎలా ఎంపిక చేస్తారు అనేది ఈ స్పష్టత లేదు కనీసం. ఎందుకంటే ఈ అప్లికేషన్ ఫామ్ మొత్తంలో చూస్తే ఎక్కడ బ్యాంక్ అకౌంట్ వివరాలు అడగలేదు, ఎక్కడా బ్యాంకు అకౌంట్ వివరాలు లేవు. చూడండి, ప్రజాపాలన దరఖాస్తు ఉంది, డీటెయిల్స్ వాళ్ళు ఇచ్చే డీటెయిల్స్ ఉన్నాయి, వేలిముద్ర సంతకం ఉంది, పేరు ఉంది, ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వండి, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ఇవ్వండి అని చెప్తున్నారు. అట్లాగే ఇక్కడ వృత్తి గురించి చేయూత పథకం కింద ఏ వృత్తి ఉందో వృత్తికి సంబంధించిన వివరాలు చెప్తున్నారు. కానీ ఎక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబరు ఇవ్వలేదు. అంటే ఎలా అందిస్తారు? మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేకపోతే ఇతర పెన్షన్ లేదు గృహజ్యోతి కింద అంటే వదిలేండి, అది కరెంటుకు సంబంధించిన వ్యవహారం. చేయూత పథకం కింద నెలకు 4000 మరియు పెన్షన్ దివ్యాంగులకు 6000 పెన్షన్ ఇస్తున్నారు. ఈ డబ్బుల్ని ఎలా ఇస్తారు అనే స్పష్టత లేదు. ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్గా మారింది. దీంతో పాటు ఇంకొక అతిపెద్ద సమస్య ఏంటంటే రైతు బంధు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చిందో ఇక్కడ ఈ కాలంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రైతు భరోసా పథకం పైన ఇంకా స్పష్టత ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఏం చెప్పొచ్చు అంటే రైతు భరోసా కింద ఇప్పటి వరకు రైతు బంధు అందుతున్న రైతులందరికీ మేము రైతు భరోసాని యాజ్ it is ఇస్తున్నాము అని చెప్పొచ్చు. చాలా స్పష్టత ఇచ్చారు, దానికి ఇబ్బంది లేదు, వాళ్ళు ఎవరు అప్లై చేయరు. కానీ కొత్తగా రైతు బంధు కోసము లేకపోతే రైతు భరోసా కోసం అప్లై చేసే వాళ్ళు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు ఇక్కడ. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ ఆలోచించాల్సిన విషయం. ఈ విషయం గురించి గవర్నమెంట్ ఇంకొకసారి థింక్ చేయాల్సిన విషయం ఏంటంటే రైతు భరోసా పథకం కింద ప్రతి ఏటా రైతుకి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తారు. రైతు అయితే రైతు, కౌలు రైతే కౌలు రైతు, పట్టాదారు పాస్పుస్తక నెంబర్లు ఇక్కడ ఏమని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ఫారం మొత్తం ఒక కుటుంబ యజమాని పేరు మీద ఉంది, ఆయన ఒక్కరి పేరు మీద ఉంది. కానీ ఇక్కడ రైతు భరోసా దగ్గరకు వచ్చేసరికి చాలా పెద్ద క్వశ్చన్స్ ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు ఆ ఇంటి యజమాని పేరు మీద ఉన్న భూమి నెంబర్లే సర్వే నెంబర్లే వేయాలా? అంటే నేను ఒక ఇంటికి యజమాని అనుకోండి, నా పేరు మీద ఉన్న సర్వే నెంబర్లే వేయాలా? ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో నేను, మా నాన్న, మా తమ్ముడు, మా అమ్మ, నా భార్య, మా తమ్ముడి వైఫ్ ఉంది ఉదాహరణకి. సరే, అయితే మా భూమి మా నాన్న పేరు మీద కొంతుంది, మా అమ్మ పేరు మీద కొంతుంది, మా తమ్ముడు పేరు మీద కొంతుంది, నా భార్య పేరు మీద కొంతుంది, మా తమ్ముడు భార్య పేరు మీద కొంతుంది. ఇక్కడ కుటుంబ యజమానులుగా ముగ్గురం అనుకుందాం. నేను, మా నాన్న ఒక కుటుంబం అనుకుందాం, నాన్న అమ్మ, నేను నా భార్య ఒక కుటుంబం, తమ్ముడు ఆడి వైఫ్ ఒక కుటుంబం, మూడు కుటుంబాలు అనుకుందాం. కానీ భూమి నా పేరు మీద ఉంది, నా భార్య పేరు మీద ఉంది. ఇక్కడ ఎవరి సర్వే నెంబర్లు వేయాలి? నా సర్వే నెంబర్లు వేయాలా? నా భార్య పేరు మీద ఉన్న సర్వే నెంబర్లు వేయాలా? ఏ రైతు యజమాని సర్వే నెంబర్లు వేయాలి? లేకపోతే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ సర్వే నెంబర్లు అన్నీ ఇక్కడ వేయాల్సిన అవసరం ఉందా అనేది అతి పెద్ద ప్రశ్నగా మారుతుంది. ఒకవేళ కుటుంబంలో ఉన్న అందరి సర్వే నెంబర్లు ఇక్కడ వేయాల్సి వస్తే ఏ క్రైటీరియా కింద తీసుకుంటారు? ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉందని ఎలా లెక్కిస్తారు? ఆ భూమిని ఎలా గుర్తిస్తారు అనేది గ్యారంటీ లేకుండా పోయింది. ఇక్కడ ప్రతి రైతు భరోసా పథకం మీద చాలా ప్రశ్నలు అలాగే ఉండిపోయాయి. అంటే కుటుంబ యజమాని పేరు మీద ఉన్న భూమి పట్టా నెంబర్లు మాత్రమే, సర్వే నెంబర్లు మాత్రమే వేస్తే ఆ కుటుంబంలో ఉన్న మిగతా వారి పరిస్థితి ఏంది? వాళ్ళకి రైతు భరోసా వస్తుందా రాదా అనే క్వశ్చన్ ఇక్కడ చాలా స్పష్టంగా బయటకు వస్తుంది. ఇకపోతే ఇందిరమ్మ ఇండ్ల సంగతి ఓకే, గృహజ్యోతి ఓకే, గవర్నమెంటు ఒక మీటర్ సర్వే నెంబర్ల ఆధారంగా తీసుకొని సర్వే నెంబర్ల ఆధారంగా కరెంటు ఇస్తుంది. ఎందుకంటే ఒక కుటుంబం ఒకే ఫ్యామిలీలో రెండు కుటుంబాలు అయిపోతే కొడుకులకు లేకపోతే తండ్రి కుటుంబం వేరు కొడుకు కుటుంబం వేరైతే దాన్ని ఇక్కడ తీసుకోవచ్చు, ఇది ఓకే. చేయూత పథకం దగ్గరకు వచ్చేసరికి సేమ్ ప్రశ్న మళ్ళీ ఇదే ప్రశ్న తెరపైకి వస్తుంది. ఇక్కడ ఇంట్లో వృద్ధులు ఎంతమంది ఉన్నారు? వృద్ధాప్య పింఛన్ కింద కావాలి అనుకున్నప్పుడు మా ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉండొచ్చు. ఉదాహరణకి భార్యాభర్త ఇద్దరు వృద్ధాప్యంలో ఉంటారు, వాళ్ళిద్దరూ ఈ చేయూత పథకానికి అర్హులై ఉంటారు. సో వృద్ధులు ఇద్దరుంటే ఆ ఇద్దరి పేర్లని ఎక్కడ నమోదు చేయాలి, ఎంతమంది ఉన్నారనేది ఎలా చూపించాలనేది స్పష్టత లేదు. అంటే ఇద్దరు వృద్ధులా, ముగ్గురు వృద్ధులు ఉన్నారా, ఎవరున్నారా అనేది స్పష్టత లేదు. రెండోది వచ్చేసి అదే ఇంట్లో వితంతు ఉండొచ్చు. వితంతు టిక్ పెట్టేస్తే సరిపోతుందా? ఇందులో అన్ని టిక్కులు పెట్టుకోవచ్చు. ఉదాహరణకి వృద్ధాప్య పెన్షన్ కొందరికి రావాలి, ఆ ఇంట్లో వితంతు పెన్షన్ కొందరికి రావాలి, ఆ ఇంట్లోనే చేనేత కార్మికులు అయితే చేనేత కార్మికుల పెన్షన్ ఒకటి రావాలి, లేకపోతే డయాలసిస్ బాధితులు ఆ ఇంట్లో ఉంటే డయాలసిస్ బాధితుల వివరాలు కావాలి. ఈ వివరాలు లేకుండా ఒకవేళ ఒకే ఇంట్లో ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఒక్కొక్కరికి ఇవన్నీ టిక్కులు పెట్టుకుంటూ పోవాలన్నా వారిని ఎలా గుర్తిస్తారు? వారిని ఎలా గుర్తిస్తారు? ఒంటరి మహిళ ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఒంటరి మహిళ తీసేద్దాం, లేకపోతే వారు సింగిల్గా ఉన్న వాళ్ళ జీవిస్తున్న వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ ఈ మిగతా పరిస్థితులు ఏంది? ఒకవేళ బీడీ కార్మికులకు జీవనభృతి వస్తుంది, వాళ్ళకి మళ్ళీ ఈ గృహలక్ష్మి కింద ఈ 2500 ఇస్తారా? ఈ క్వశ్చన్ ఒకటి ఉంది. ఇక్కడ 2500 ఇస్తా, మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తా ఉంటున్నారు కదా. ఇక్కడ ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ ఒక మహిళకు వస్తుంది, ఇక్కడ ఈ 2500 మళ్ళీ ఆమెకు వస్తుందా? మళ్ళీ సేమ్ క్వశ్చన్. ఇక్కడ వితంతు పెన్షన్ ఒక మహిళకు వస్తుంది, ఈ వితంతు పెన్షన్ని మళ్ళీ ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తారా? చూడండి, చేనేత కార్మికులు ఉన్నారు ఒక ఫ్యామిలీలో, అక్కడ విమెన్ కూడా ఉంటుంది. సో ఈ చేనేత కార్మికుల పెన్షన్ ఇస్తూనే ఇక్కడ మళ్ళీ 2500 ఇస్తారా? ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక, ఈ సమాధానాలు దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఎందుకంటే ప్రభుత్వం తీసుకొచ్చిన 6 గ్యారంటీల పైన ప్రజలకు నమ్మకం ఉంది. ప్రభుత్వం తీసుకొచ్చిన 6 గ్యారంటీలను రేషన్ కార్డు ద్వారా అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. దాన్ని నమ్ముతున్నారు జనాలు. కానీ ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఈ అప్లికేషన్ ఫారంని ఎలా, ఎంత స్పష్టత ఉంది అప్లికేషన్ ఫారంలో అనేది స్పష్టత లేదు అనేది ప్రజల ఒపీనియన్గా తెలుస్తోంది. ఇకపోతే ఇంకొక కన్ఫ్యూజన్గా కూడా ఉంది. అత్యంత ముఖ్యమైన కన్ఫ్యూజన్ ఏంటంటే, అన్ని బ్యాంకు ద్వారానే, అకౌంట్ ద్వారా ఇస్తారు. రైతు భరోసా అందాలన్నా బ్యాంకులో వేయాలి, మహాలక్ష్మి పథకం కింద 2500 కావాలన్నా బ్యాంకులో వేయాలి, లేకపోతే చేయూత కింద పెన్షన్ కావాలన్నా బ్యాంకులో వేయాలి. ఏ బ్యాంక్ అకౌంట్ తీసుకుంటారు? బ్యాంక్ అకౌంట్ వివరాలు మీరు దరఖాస్తులు ఎందుకు పెట్టలేదు? బ్యాంక్ అకౌంట్ వివరాలు పెట్టకుండా మాకు లబ్ధి ఎలా అందుతుంది అనేది ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తు ఫారం పైన కొనసాగుతున్న సస్పెన్స్. దీనిపైన రైతు భరోసా పైన ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చారు, ఓకే. పెన్షన్ పైన ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చారు, ఓకే. ఈ ప్రశ్నలపైన ఎప్పుడు స్పష్టత ఇస్తారు? ముఖ్యంగా సర్వే నెంబర్లు, వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద భూముల సర్వే నెంబర్లు ఎలా నమోదు చేయాలి, ఎవరి పేరు మీద ఉన్నట్టుగా చెప్పాలి, ఎన్ని పాస్ పుస్తకాల నుంచి సర్వే నెంబర్లు పెట్టాలి, ఏం చేయాలి అనే వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే పెన్షన్ల పైన కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. చూద్దాం ఈ కన్ఫ్యూజన్కి ప్రభుత్వం ఏదైనా సొల్యూషన్ చూపిస్తుందేమో.